అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 22, 23 చదువుకుందాం. ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు గాని బంధకములను శ్రమలును నా కొరకు కాచుకుని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలోనూ నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియను. దేవుని స్తోత్రం. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధ విశ్వ సామ్రాజ్యాధిపతి, జీవాధిపతి, జీవం కలిగినటువంటి మాటలు కలిగిన వాడా, మా బ్రతుకులను మార్చగలిగే శక్తి కలిగిన మాటలు కలిగినటువంటి గొప్ప దేవ, మోడైన బ్రతుకులను చిగురింప చేయగలిగే శక్తి కలిగిన దేవ నాయన, నీ సన్నిధిలో మేము ఈ సమయంలో ఉన్నాము. నాతో బిడ్డలందరితో కూడా మీరు మాట్లాడండి. మా బ్రతుకులు మారాలి, మా జీవితాలు మారాలి, మేము ఇంకొక మెట్టు మీదకి మేము వెళ్ళగలగాలి. ఇదిగో నాయన, ఈ యొక్క దివ్యమైన ఆ యొక్క శరీరంలో ఔషధం వంటి నీ యొక్క రక్తంలో మేము పాలు పంపులు పొందక మునుపు నీతో సమాధాన పడులాగున మాకు సహాయము చేయండి. దిగిరండి పరిశుద్ధాత్మదేవ. సమస్త భావోద్వేగాలు, ప్రతి ఆలోచన, తలంపులన్నీ కూడా నీ పరిధిలో ఉంచండి. మా సొంత జ్ఞానం కానీ సొంత తలంపులు కూడా ఏవి బయటికి రాకుండా వాటిని మీరు పాతి పెట్టమని వేడుకుంటున్నాం. మా సొంత ఆలోచనలు, మా ప్రేరేపణ ఏవి బయటికి రాకుండా సహాయం చేయండి. ఈ సమయం నీ దాసుడు చిన్న వాక్యాన్ని చదువుకున్నాడు ప్రభు, నీవే నాతో బిడ్డలందరితో కూడా మాట్లాడండి, నడిపించండి. నీ అభిషేకం మాకు దయచేయండి, నీ ఆత్మ నడిపింపును దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డ చక్కగా వినగలిగినట్లుగా వినబుద్ధిని పుట్టించండి, హృదయాలు తెరవండి, సున్నతి కలిగిన హృదయాన్ని దయచేయండి. Thank you Father, thank you. మేము ఆనందంతో, సంతోషంతో, నీ కృపను పొంది ధన్యతతో ప్రభా, ఉత్సాహంతో, మేము కృతజ్ఞతతో నిన్ను స్తుతిస్తూ నీ యొక్క శరీరాన్ని, నీ యొక్క రక్తాన్ని మేము అందుకోవాలి. ఆ పరలోక భోజనాన్ని మేము అందుకోవాలి. మాకట్టి భాగ్యాన్ని దయచేయమని వేడుకుంటూ, ఏ యొక్క బలహీనత కానీ, ఏ యొక్క అవిధేయత కానీ, ఏ ముడత, డాగు, కలంకం ఏది కూడా మా తల మీద నిలిచి ఉండకుండా వీలు లేదు ప్రభు. ఇక్కడే ఇప్పుడే కొట్టివేయబడినట్లుగా మీ వాక్యం అనే ఉదక స్నానం చేత మాకు చక్కగా స్నానము శుద్ధిని చేయించి ప్రభు, ప్రతి బలహీనతను బొగ్గుమని కాల్చివేయండి, ప్రతి అవిధేయతను కాల్చివేయండి, దుష్టుని యొక్క ఆటంకాలు దూరపరచండి నాయన. నిర్మలుగా చేయమని వేడుకుంటూ, పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయగలిగే యోగ్యతను మమ్మల్ని నడిపించమని వేడుకుంటూ, వినమ్రతతో వేడుకుంటూ, నా ప్రియుడు నా రక్షకుడైన యేసయ్య నామమున స్తుతించి ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. చిన్న మాట ప్రియులారా, ఈ 20 అధ్యాయంలో పౌలు భక్తులు ఈ మాట చెబుతూ ఉన్నాడు తన సంఘానికి, సంఘంలో ఉన్నటువంటి పెద్దలకు. ఆ ప్రాంతం ఏంటంటే ఆసియా ప్రాంతం. మీరు బైబుల్ చివర ఉన్నటువంటి బైబిల్ చదివే విద్యార్థులు ఎవరైనా, మీరు బైబిల్ చదివేటప్పుడు అపోస్తుల కార్యాలు, మత్తయి సువార్త, ఇంకా బైబిల్ మొత్తం చదివేటప్పుడు మీరు ఒకటి మాత్రం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఏమిటి అంటే తప్పకుండా ఆ బైబిల్ చివరన ఉన్నటువంటి మ్యాప్లు కూడా మీరు అబ్జర్వేషన్ చేయాలి.
పౌలు ప్రయాణం చేసిన ప్రాంతము, యేసయ్య కాలంలో ఉన్నటువంటి యెరూషలేము, పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి పాలస్తీనా, ఈ మ్యాప్లు ఉంటాయి వెనుకాల. సో ఆ మ్యాప్ను కూడా మీరు గమనించాలి. అయితే పౌలు ప్రయాణం చేసిన యొక్క ప్రదేశం ఆ మ్యాప్ను కానీ మీరు చూస్తే అక్కడ సెంటర్లో ఆసియా ఉంటుంది. ఆసియా, ఆ పక్కన ఎఫెసి, ఆ పక్కన దెర్బే, ఆ మీదకి అలాగా కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. అయితే పౌలు ఆసియా అనేది చాలా పెద్ద ప్రాంతము. పౌలు భక్తుడు సువార్త చేయడానికి ఆ ప్రాంతానికి వెళ్ళేవాడు. వెళ్ళి అక్కడ 3 సంవత్సరాలు ఉన్నాడు. ఎన్ని సంవత్సరాలు? పౌలు భక్తుడే సాక్ష్యం ఇచ్చాడు. ఆ అధ్యయనంలో ఉంటుంది. 3 సంవత్సరాలు ఉండి కష్టపడి, రాత్రి మగలు కష్టపడి తన చేతితో డేరాలు కుట్టుకుంటూ పని చేసుకుంటూ ప్రతి ఒక్కరికి సువార్త చేశాడు. దేవుని స్తోత్రం. సువార్త చేయబడి ఆత్మలు సంపాదించిన తర్వాత, ఆత్మలు వచ్చిన తర్వాత సంఘాలు కట్టాడు. సంఘాలు కట్టిన తర్వాత ఆ రక్షణ పొందినటువంటి విశ్వాసులు గుంపులు గుంపులుగా ఆయా ప్రాంతాల్లో రక్షణ పొందినటువంటి వారందరూ సంఘాలు స్థాపించి దానికి పెద్దలను నియమించి ఆ ప్రతి ఒక్క సంఘ సభ్యులకి కూడా దేవుని సంకల్పం అంతా కూడా పూర్తిగా తెలియజేశాడు. ఆ విధంగా 3 సంవత్సరాలు కష్టపడ్డాడు. అయితే అక్కడ సేవ పరిచర్య అయిపోయింది. సేవ పరిచర్య అయిపోయిన తర్వాత యెరూషలేముకి వెళ్ళవలసిన సమయం వచ్చింది. అయితే ఆ ఎఫెసు నుంచి, అలాగే కొంతమంది మిలేతు నుండి, మిలేతు అనే ఊరు నుంచి కొంతమంది సంఘ పెద్దలను నియమించాడు. ఆ పెద్దలను పిలిపించాడు. వెళ్ళవలసిన సమయం వచ్చింది కాబట్టి, వీడుకోలు పలికే సమయం వచ్చింది కాబట్టి పెద్దలను పిలిపించాడు. సంఘం ఉంది, సంఘంతో విషయాలు చెప్తున్నాడు. నేను వెళ్ళబోతున్నాను, యెరూషలేముకి వెళ్ళబోతున్నాను, అయితే అక్కడ ఏమి జరుగుతుందో నాకు తెలియదు అన్నాడు. ఆ కిందనే ఇంకేం మాట అన్నాడంటే ఆ 23, 24లో, ఆ 22, 23లో చూడండి, నాకు అక్కడికి వెళ్తాను, నాకు ఏం జరుగుతుందో నాకు తెలియదు, కానీ బంధకములను శ్రమలను నా కొరకు కాచుకుని ఉన్నవని పరిశుద్ధాత్మ ప్రతి పట్టణం నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియను. ఒకటి తెలియదని అన్నాడు. అక్కడికి వెళ్తాను, ఏం జరుగుతుందో తెలియదంట, కానీ ఏం జరుగుతుందో తెలుసని ఆ రెండో వచనంలో అంటాడు. ఏం జరుగుతుంది? పౌలు భక్తులు నువ్వు వెళ్తావు కదా, ఏం తెలియదు నాకు తెలియదు అన్నావు కదా, అసలు ఏం జరుగుతుందంటే పౌలు చెప్తున్నాడు, ఏం జరుగుతుందో తెలియదు కానీ ఒక్కడు మాత్రం పక్కా జరుగుతుందని మాత్రం తెలుసు. ఎంత తెలుసా తెలియదా పౌలు భక్తునికి అంటే తెలుసు. ఆత్మ తెలియజేశాడు. ఏం తెలియజేశాడు? పౌలు నువ్వు యెరూషలేముకి వెళ్తావు కదా, నీకు కొన్ని welcome చెప్పడానికి ఉన్నారు. ఏంటి welcome చెప్తే? మనం ఏదైనా ఊరికి వెళ్తాం అనుకోండి, మనకి welcome చెప్పడానికి కొంతమంది వస్తారు. వాళ్ళు పెద్దలు అయితే, వాళ్ళు గనులు అయితే, ఇప్పుడు ఓఫరయ్య గారే వచ్చారనుకోండి, మనం ఏం చేస్తాం? రామకృష్ణ గారు అంత దూరం నుంచి ఒరిస్సాకి వస్తారు కాబట్టి మీ రామకృష్ణ పాస్టర్ గారు ఏం చేస్తారో మీకు తెలుసు, ఎంత చక్కగా ఆహ్వానిస్తారో తెలుసు. మొన్న మొన్న ఎస్టీ ప్రాంతాల్లో, కొండ ప్రాంతాల్లో వచ్చినటువంటి సేవకులు ఎంత ఘన సత్కారం జరిగిందో తెలుసు. ఆ సేవకులు వస్తారని తెలిసి పూలదండలు, సాలువాలు, సన్మానాలు, బొకేలు, పువ్వులు ఇవన్నీ మనము సిద్ధపరుస్తాం. కొన్నిసార్లు వాయిద్యాలు సిద్ధపరుస్తాం. మీ సేవకులు అలాగే చేశారు. మేము డప్పు కళాకారులు సిద్ధపరుస్తాం ఆహ్వానించడానికి. ఎమ్మెల్యేలు, పెద్ద మనుషులు కానీ ఎవరైనా వస్తే డప్పుతో ఆహ్వానిస్తాము, డప్పు కళాకారులు సిద్ధపరుస్తాము, బ్యాండుల్ని సిద్ధపరుస్తాము, డీజేలు సిద్ధపరుస్తాము, పూలదండలు, సత్కారాలు, సాలువాలు అన్నీ సిద్ధపరుస్తాము. ఆ సేవకుడికి ఆహా ఇవన్నీ సిద్ధపరుస్తున్నారని తెలిసి సేవకుడు ఆనందపడి సంతోషపడి వస్తాడా రాడా? వస్తాడు. ఏ ఎమ్మెల్యే కానీ సిద్ధపడి వస్తాడు. అదే ఎమ్మెల్యే ఎంపీ వస్తున్నాడు అని చెప్పి, బాబు మీ కొరకు బాంబు సిద్ధపరుచున్నాం, మీరు ఇక్కడికి వస్తే మీ పని అయిపోద్ది అంటే ఎవడైనా వస్తాడా? సేవకుడు మాత్రం వస్తాడు. దేవుని స్తోత్రం. పౌలు భక్తుడికి అదే ఆహ్వానం పలకడానికి కొన్ని ఉన్నాయంటే ఏమిటి అంటే బంధకాలు, శ్రమలు కాచుకొని రెడీగా ఉన్నా ఎప్పుడు పౌలు వస్తే పట్టుకుందామా అని. ఈ విషయం ఎవరికి తెలుసు? పౌలుకు కూడా తెలుసు. నేను యెరూషలేముకి వెళ్తే నా కొరకు బంధకాలు ఉన్నాయి, అక్కడికి వెళ్ళిన వెంటనే నేను బంధించబడతాను, నన్ను జైల్లో పెడతారు, నన్ను విపరీతంగా కొడతారు, ఇబ్బంది పెడతారు అని తెలియబడింది పౌలుకి. ముందుగానే పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు, ప్రతి పట్టణంలో చెప్పాడు, ఎక్కడెక్కడ ప్రముఖ పట్టణాల్లో, సిటీలో ఆ పౌలు భక్తుడు పరిచర్య చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు చెప్పాడు, సాక్ష్యం ఇచ్చాడు, ఇదిగో నీకు శ్రమలు కాచుకున్నాను. అయినా తెలిసి తెలిసి అక్కడికి వెళ్ళడానికి రెడీ అయ్యాడు. దేవుని స్తోత్రం. ఇంతవరకు మీ సేవకులు ఏం చెప్పారు? బంధకాలు, శ్రమలు, కష్టాలు మనం ఏం చేయాలా? అలవాటు పడాలా, ఆహ్వానం పలకాలి, అందులో దేవుని చిత్తం ఏంటో తెలుసుకోవాలి, అసలు దేవుడు ఏ విధంగా నడిపించబోతున్నాడో తెలుసుకోవాలా, దేవుని చిత్తం ఏమైందో తెలుసుకోవాలా. ఈ పని చేయుట చేత, ఈ శ్రమ నాకు ఇచ్చుట చేత ఏ ఫలితాన్ని ఆయన నెరవేర్చబోతున్నాడో గుర్తుంచుకోవాలా. అప్పుడు సంపూర్ణంగా లోబడ్డా. దేవునికి స్తోత్రం. అయితే ప్రియులారా, ఒక మాట మీకు చెప్తాను. అబ్రహాము భక్తుడు తన ఒక్కగానొక్క కుమారుని బలి ఇవ్వమని దేవుడు పిలిస్తే ఏం చేశాడండి? అబ్రహాము లోబడ్డాడు, కుమారుని పట్టుకుని వెళ్ళాడు, కట్టెలు అన్ని సిద్ధపరచుకుని పనులు పట్టుకుని వెళ్ళాడు, చాలా దూరం ప్రయాణం చేశాడు. కుమారుడు అడిగాడు, నాన్న ఇవన్నీ ఎందుకు ఇంత దూరం ప్రయాణం చేస్తూ ఎక్కడికి వెళ్తున్నాము అని అడిగాడు కుమారుడు డౌట్ వచ్చి. ఏం లేదు నాన్న, దహన బలి ఇవ్వటానికి వెళ్తున్నాము అన్నాడు. అవునా, అయితే అగ్గి ఉంది, దహన బలి చేయాలంటే కత్తి ఉంది, అగ్గి ఉంది, కట్టెలు ఉన్నాయి, కర్రలు ఉన్నాయి కాల్చడానికి, మరి ఏది నాన్న మేక ఏది, మేకపోతే ఏది, ఎక్కడ ఉంది అని అడిగితే, నాన్న అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు చూసుకుంటాడు అన్నాడు. సర్లే అని వెళ్తున్నాడు. అప్పటికి డౌట్ పడుతున్నాడు పాపం. చివరికి ఆ కొండ మీదకి వెళ్ళేటప్పటికి ఏం చేశాడు? కట్టెలు చక్కగా పేర్చాడు, అగ్గిని రెడీ చేశాడు, అంతా చేశాడు. ఇంకా మేక పిల్ల కనిపించదు, అక్కడ గొర్రె పిల్ల కనిపించదు, ఆ మేకపోతు కనిపించదు.
అప్పుడు ఏం చేశాడు అబ్రాము? వెంటనే కుమారుడు ఏం చేశాడు? బంధించాడు, కట్టేశాడు. ఎందుకు? కుమారుడు కూడా కత్తిని చూస్తే భయపడి పారిపోయే అవకాశం ఉంది. అబ్రాహం లోబడ్డాడు, కుమారుడు ఏమాత్రం భయపడలేదని అయితే అక్కడ లేదు. కట్టివేయబడ్డాడు. ఎక్కడైనా ఆ కత్తి చూసి భయపడతాడేమోనని చెప్పేసి. ఎందుకు కట్టాల్సి వచ్చింది అబ్రాహము? చివరికి పాపం తెలుసుకున్నాడు, కుమారుడు, నాయన ఇంత పని చేసావా, ఏదో మేకపోతు అన్నావు, అబద్ధం చెప్పావు, లాస్ట్ నన్నే చంపుతున్నావా, అయ్యో బాబు అని ఏడ్చాడు. పాప కుర్రోడు, చిన్న కుర్రోడు, ఇంచుమించు 12-11 సంవత్సరాలు ఉంటాయి. ఏడ్చాడు, నాన్న వద్దు వద్దు అని ఆ కత్తిని చూసి భయపడ్డాడు. అయినా తప్పదు నాయన, నేనైతే దేవుడికి మాట ఇచ్చాను. ఆయన కట్టెలకు బంధించాడు. ఇలాగా చెయ్యి ఎత్తాడు, కత్తి ఎత్తాడు. మేము ఎత్తేటప్పటికి ఆగు అన్నాడు దేవుడు. వద్దు, నీ ఒక్కగానొక్క కుమారుని కూడా ఇవ్వడానికి నువ్వు వెనుకాడలేదు కాబట్టి వద్దు అన్నాడు. మళ్ళీ కట్లు ఇప్పేశాడు. ఆ తర్వాత ఎంత సంభాషణ అయి ఉంటుందో మనకు తెలియదు, కానీ నిజాయితీ, ఆ నీతి అబ్రహాంలో కనిపించింది. అయితే ఇక్కడ ఈ సంగతి నేను ఎందుకు చెప్పానంటే, ఎక్కడ పారిపోగలడేమోనని కుమారుడిని కట్టివేయబడ్డాడు. ప్రియులారా, ఒక మాట, ఒక రహస్యం చెప్తాను మీకు ఇక్కడ. మీరు ఆత్మ నడిపింపు విన్నారు, ఆత్మ నింపుదల అనే మాట విన్నారు, ఆత్మ అభిషేకం అనే మాట విన్నారు కదా. ఇక్కడ ఇంకొక మాట ఉంది, ఆత్మ చేత బంధించబడము. దేవునికి స్తోత్రం. మనమందరం ప్రార్థన చేస్తాం, ప్రభు ఆత్మతో నడిపించని ప్రార్థన చేస్తాం, ఆత్మతో నింపని ప్రార్థన చేస్తాం, ఆత్మతో అభిషేకించని ప్రార్థన చేస్తాం. ఇక్కడ నుంచి మీరు కొత్త ప్రార్థన చేయాలి. ఏంటంటే, ఆత్మ చేత నన్ను కూడా బంధించు ప్రభువా. ఈ బంధిస్తే ఏమవుతుందంటే, ఈ కుమారుడు బంధించినప్పుడు ఎలాగైతే తప్పించుకోవడానికి అవకాశం లేదో, నీవు బంధించబడినప్పుడు దేవుని చిత్తాన్ని 100% నెరవేర్చగలుగుతావు, తప్పించుకోవడానికి వీల్లేదు. అక్కడ శ్రమలు ఎదురున్నా కానీ, అక్కడ చావు ఎదురున్నా కానీ అంత ధైర్యం వస్తుంది. నువ్వు ఆత్మతో నింపబడినా, ఆత్మతో నడిపించబడినా, ఆత్మ చేత అభిషేకించబడినా శ్రమలు చూసి వెనుకడుగు వేసే అవకాశం ఉంటుంది, తప్పించబడగలిగే, బలహీనమయ్యగలిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ మూడుతో పాటు ఈ నాలుగోది కూడా కావాలి, ఆత్మ చేత బంధించబడడము. దేవా, నీవు నా ఆత్మ చేత కట్టే, అప్పుడు నేను ఎక్కడికి కదలలేను, నేను పిరుకోని కాలేను, ఎంత శ్రమకైనా నేను ఇష్టపడతాను. ప్రియులారా, హెబ్రీయుల పత్రికలో ఏముంది? శ్రమలు పెట్టబడుతున్నప్పుడంట విడిపించబడడానికి ఇష్టపడలేదట భక్తులట. మీకు అందరికీ ఆ వాక్యం తెలుసు. దేవుని స్తోత్రం. మరి ఉన్నతమైన బహుమానం కొరకు భక్తులు అటు విడిపించబడలేదా? నన్ను చంపేస్తున్నావా? చంపే. పేతురు ఏమన్నాడంటే, పేతురుని చంపేస్తున్నారు సిలువ వేసి. ఏడగట్టారు? ఏసైలాగా మేకులు కొట్టడానికి సిలువ వేస్తే పేతురు ఏమన్నాడు తెలుసా? ఏమండి వద్దండి, నాకు ఇలాగ సిలువ వేయకండి, నేను యేసయ్య అంత గొప్పోడిని కాను, నన్ను తలకిందులుగా చేసి సిలువ వేసినాను.
వద్దండి నాకు సిలువ వేయకండి, మేకులు కొట్టకండి అని అనలే. ఏమన్నాడు? నేను యేసయ్య అంత యోగ్యుని కాను ఈ విధంగా సిలువ వేయబడడానికి, నన్ను తలకిందులుగా చేసి సిలువ వేసి నాకు చంపమని చావునే కోరుకున్నాడు. బైబిల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా శ్రమలను ఇష్టపడ్డారు. ఎంత ఇష్టపడ్డారంటే, అది ఎంత థ్రిల్గా ఉందంటే వాళ్ళకి ఆ రాబోయే మహిమను చూశారు కాబట్టి, వాళ్ళకి రాగలిగే ఆ గొప్ప విషయం చూశారు కాబట్టి వాళ్ళకి అసలు శ్రమలు అనిపించలేదు, అసలు కష్టం అనిపించట్లేదు, కష్టంలా కనిపించలేదు. దేవుని స్తోత్రం. నీవు నాకిచ్చే సుగుణాల సంపన్నుడు అనే పాట సిస్టర్ గారు పాడమన్నారు. పాట పాడినా అందులో చివరి శరణం ఏంటి? నీవు నాకిచ్చే మహిమ ఎదుట ఇవి ఎన్నదగినవి కావే. ఎందుకో సిస్టర్ గారు పాడమన్నా పాడేశాను. దేవుని స్తోత్రం. ప్రతి మాటలో అయ్యగారు చెప్పినట్లుగా ప్రతి మాటలో అర్థం ఉంటుంది. ప్రతి మాట మీరు ఎంజాయ్ చేయాలి, ఆస్వాదించాలి. ఏదో వచ్చాము కూర్చున్నాం, ఏదో కథ వినేసాము వెళ్ళిపోయినట్లు ఉండకూడదు. మీరు ఇక్కడికి వచ్చి దీవెనలు పొంది వెళ్ళాలి, ఆశీర్వాదాలు పొంది వెళ్ళాలి. ప్రతి మాటను చెవిని పెట్టుకుని వెళ్ళాలి, హృదయంలో పెట్టుకుని వెళ్ళాలి. అయ్యగారు చెప్పారు కదా, ఏంటి పాటలు పాడేటప్పుడు ఏం చేయాలి? పాటను ఫస్ట్ చదవాలి, ఆ తర్వాత ఏం చేయాలి? పాడాలి. నేను ఇంకొక మాట, చిన్న మాట యాడ్ చేస్తా. ఆ చదవాలి పాడాలి అన్న మధ్యలో దీన్ని మీరు పెట్టండి. ఏంటి అంటే చదవాలి, అర్థం చేసుకోవాలి, పాడాలి. దేవుని స్తోత్రం. యాక్చువల్గా చదవాలి పాడాలంటే అర్థం చేసుకుని పాడాలని అర్థం ఆయన చెప్పిన దాంట్లో. కానీ మీకు ఇంకా కొంచెం మీకు అర్థమయ్యే కొరకు, మీరు ఈ జ్ఞాపకం ఉండుటి కొరకు, ఆ పాస్టర్ చదివమన్నారు కదా, నేను చదివేస్తాను, అర్థం కాకపోయినా చదివేస్తాను, పాడేస్తాను అంటే కుదరదు. పాట చదవాలి, ఆ పాటను అర్థం చేసుకోవాలి, ఆ పాటను పాడి చూడు నీ బ్రతికే మారిపోతుంది, వెలుగుమయమైపోతుంది. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఓ వినుము సోదరుడా, ఓ వినుము సోదర పరమ గురుని బోధ, ఆ పాట మీరు ఎప్పుడైనా చదివారా? అర్థమైందా మీకు? నేను ఆ పాట చదివి 2 గంటలు ఏడ్చాను, 2 సార్లు, ఒక్కసారి కాదు మళ్ళీ. ఆ పాట చదివాను. దేవుని ప్రేమ, ఆయన పెట్టిన ఆ యొక్క సువార్త విధానము, ఆయన చూపిన ప్రేమ, జాలి, దయకి ఈ ద్రోహులు చేసినటువంటి శిక్ష, ఆయనకి వేసినటువంటి ఆ మంచితనాన్ని బట్టి అనుభవించినటువంటి ఆ శిక్ష, శిలువ మీద శ్రమను కళ్ళకు కట్టినట్లుగా అలాగా ప్రవక్త చూపించాడండి దృశ్యం. గంటల కొద్ది ఏడ్చాను, 2 గంటలు ఏడ్చాను, నా మనసు అంతా తేలిక అయిపోయింది. ప్రియులారా, మీరు కూడా ఆత్మాభిషిక్తమైనటువంటి గీతాలు, ఓఫీర్ గారు రాసినటువంటి యాత్రికుని పదధ్వనులు, మీరు ఏ పాటలు పాడతారో లేదో నాకు అనవసరం, కానీ మీరు ఈ పాటలు మాత్రం తప్పకుండా నేర్చుకోవాలి, పాడాలి, అర్థం చేసుకోవాలి. ప్రియులారా, ఇది చాలు, మీ బ్రతుకు ధన్యమైపోతుంది, మీరు సంపూర్ణ సిద్ధిలోకి వెళ్ళిపోతారు.
చిన్నప్పటి నుంచి వాక్మెన్ సెట్ ఉండేది. నేను ఆ పాటలు విని, మీకు ఒక విషయం తెలుసా, ఆ పాటలు వినే నేను రక్షణ పొందా, ఆ పాటలు వినే తబలా నేర్చా, ఆ పాటలు వినే మ్యూజిక్ నేర్చా, ఆ పాటలు వినే ఓఫిరయ్య గారి యొక్క పాటకు ఆకర్షితున్నయ్యా. ఇంతకంటే శ్రేష్టమైనవి పాటలు ఈ భూమి మీద లేవండి. బ్రతికి ఉన్న వారిలో ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు ఎంత అభిషేకం కలిగినవో ఆ భక్తులందరూ చనిపోయారు. కానీ అంత అభిషిక్తమైన, అంతకంటే పవర్ఫుల్ అయినటువంటి గీతాలు బ్రతికి ఉన్న భక్తులు ఇప్పటి కాలంలో ఎవరు అంటే ఓఫిరి గారికి మించినటువంటి పాటలు ఎవరివి లేవు. ఇది 100% ట్రూత్. కావాలంటే మీరు ఇది ఆన్లైన్లో పెట్టండి, పర్వాలేదు, ఈ మొక్క కట్ చేసి. ఓఫిరి గారు రాసినటువంటి అమూల్యమైనటువంటి ఆత్మాభిషిక్తమైనటువంటి గీతాలు ఇంతకంటే పవర్ఫుల్ సాంగ్స్ ఏవి లేవు. ఇప్పుడు వచ్చే చాలా జజ్జనకర్ జనారే పాటలు, పొల్లు పాటలు, సొల్లు పాటలు అనకూడదు, కానీ ఎలాంటి మేలు లేదు. అది ఎలా వాళ్ళకి అర్థమవుతుందంటే టింకిల్ టింకిల్ లిటిల్ స్టార్ అని బచ్చాగాళ్ళు మాత్రం పాడుకోవడానికి సరిపోయే అంతస్తులో ఉన్నటువంటి పాటలు అవన్నీ. ఇవన్నీ ఎంత ఉన్నతమైన అంతస్తు తెలుసా? దేవుడి పాదాల దగ్గర ఉన్నతమైన మహిమ కలిగినటువంటి పర్వతం దగ్గర ఉండాల్సినటువంటి పాటలు ఇవి. అంత మౌనంగా ఓపిరి గారి పాటలు ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం క్రైస్తవ సమాజంలోని పాటలకు మార్కులు వేయాల్సి వస్తే ఇప్పుడు ఉన్నటువంటి క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి పాటలకి 10% నేను ఇస్తాను మార్కులు, ఓపిరి గారి పాటలకి 100% నేను ఇస్తాను మార్కులు. ఇంతకంటే శ్రేష్టమైన పాటలు ఉంటాయంటే చూపించండి. ఈ పాటల ద్వారా రక్షణ పొందిన వాళ్ళు లక్షల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. ఈ పాటల ద్వారా ఉత్తేజపరచబడినటువంటి వారు, ఉజ్జీవింపబడిన వారు, వెలిగింపబడిన వారు లక్షల మంది ఉన్నారు. ఓపిరి గారి పాట రచయిత, కవి, గాయకుడే కాదు, ఆయన పాటలు వింటే కొన్ని వందల పాటలు రాయగలిగే రచయితలు చాలా మంది తయారవుతారు. దేవుని స్తోత్రం. అందులో నేను ఒకరిని. దేవుని స్తోత్రం. ఓపిరయ్య గారి పాట విని నేను 80 పాటలు రాశాను. ఓపిరయ్య గారి పాటలు వింటే చాలు ఒక రైటర్ అవుతారు. అందులో నన్ను ఒక స్ఫూర్తినిచ్చే పాట, ఈ ఎగ్జాంపుల్ వచ్చింది కాబట్టి నేను చెప్తా. భజింతుం నేను జగదీశ, దాన్ని వెర్షన్తో కూడినటువంటి ఒక పాట నేను రాశాను. ఇంకోటి ఈ పాట ఉంది కదా, ఏంటంటే నా బలము ఏను నా దేవా, పాటను స్ఫూర్తినిచ్చే ఒక పాట నేను రాశాను. సందర్భం కాబట్టి ఒక్క చరణం నేను పాడేసి నేను ముందుకెళ్ళి ముగించేస్తాను, ఒక్క నిమిషంలో ముగించేస్తాను. ఎందుకంటే నేను చాలా దూర ప్రయాణం చేయాలి. ఈరోజు ఒక్క ప్రసంగమే అనుకున్నాను నేను, ఒక్క దగ్గర పరిచయం అనుకున్నాను. బావగారు ఫోన్ చేశారు, బావ నువ్వు రావాలి, కొంచెం నాకు నీరసంగా ఉంది అని అన్నారు. మరి నేను అనుకోలేదు, కానీ ఏదేమైనా దేవుని పని కొరకు పిలుపు వచ్చినప్పుడు ఎంత దూరమైన కష్టమైన పచ్చి మంచిని కూడా తాకలు వచ్చాను. దేవుని స్తోత్రం. దేవుని పని అంత ఇంపార్టెంట్, వెరీ ఇంపార్టెంట్. అంటే నా బ్రతుకు కంటే, నా చావు కంటే మరణం కూడా పర్వాలేదు, దేవుని పనిలో చచ్చిపోవాలనేది నా కోరిక. దేవుని స్తోత్రం. ఈ చిన్న పాట పాడుకుందాం. 4/4 రిథమ్ ఇయ్యి.
భజింతు నుంచి జగదీశ ఆరాధన వేసుకో సరిపోతుంది. 4 4 అనుకుంటూ వస్తుంది. నా బలమై ఉన్న పశ్చాత్తాపూర్వకమైనటువంటి పాట అండి ఇది. నేను దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ పశ్చాత్తాపూర్వకంగా ప్రార్థన చేస్తున్నప్పుడు వేదనలో పుట్టినటువంటి పాట. నేను ఎప్పుడు పాటలు కావాలని ఆలోచించుకొని రాసుకున్నాను. పాట రాసుకుని నేను ఎప్పుడు కూడా దేవుడు మనసులో కలిగిస్తారు ఆ ప్రార్థనే అలాగే పాట అయిపోద్ది. నేను ఎన్నోసార్లు పర్లాకం నుంచి మా ఊరు వెళ్ళినప్పుడు బైక్ మీద పాటలు వచ్చేసాయి, పాటలు అయిపోయాయి. నేను ఎప్పుడు రాసుకోలేదు, ఎప్పుడు కూడా పాట రాసుకోలేదు. ఒకవేళ నేను మర్చిపోతానేమో అని రాసుకున్నాను. ఆ తర్వాత పాటలు కొన్నిసార్లు పాడుకున్న తర్వాత ఈ పాట కూడా అంతే. నా బల వేసుకో, నా బలమై ఉన్న దేవ యెహోవా దయ నాపై చూపుమా, నాకు సహాయము సర్వ సమస్తము నీవే ప్రియ ప్రభువా. నాకు నివాసము నిత్యాశ్రయపురము నిజముగా నీవే సదా. నాకు నివాసము నిత్యాశ్రయపురము నిజముగా నీవే సదా. హల్లెలూయా ఆమేన్, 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 హల్లెలూయా ఆమేన్. నా బలమై ఉన్న దేవ యెహోవా దయ నాపై చూపుమా, నాకు సహాయము సర్వ సమస్తము నీవే ప్రియ ప్రభువా. రక్షణానంద వైఖరి రక్షణానంద వైఖరి వికారము గామారెను నా బలహీనత చే. రక్షణానంద వైఖరి వికారము గామారెను నా బలహీనత చే. సిలువలో రక్తము తో నన్ను కడిగి ఆ సిలువల రక్తముతో నన్ను కడిగి కలుషము తీయ ఉల్లాసము నీయ. హల్లెలూయా ఆమేన్, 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 హల్లెలూయా ఆమేన్. నా బలమై ఉన్న దేవ యెహోవా, దయ నాపై చూడుమా, నాకు సహాయము సర్వ సమస్తము నీవే ప్రియ ప్రభువా. నాకు నివాసము నిత్యాశ్రయపురము నిజముగా నీవే సదా. నాకు నివాసము నిత్యాశ్రయపురము నిజముగా నీవే సదా. శత్రువులు సహా సకల విధములగు ఆయుధములు నాపై విసరితిరి. శత్రువులు సహా సకల విధములగు ఆయుధములు నాపై విసరితిరి. ధైర్యము చెడి మదిలో భీతి కలిగే, ఆ ధైర్యము చెడి మదిలో భీతి కలిగే, నన్ను గావగా దరి చేరగరావా. హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్, హల్లెలూయా ఆమేన్. దేవుని స్తోత్రం. ఓఫిరయ్య గారు నా బలమై ఉన్న దేవా పాట నాకు స్ఫూర్తినిచ్చింది. నేను దేవుని సన్నిధిలో బలహీనుడైనప్పుడు, పశ్చాత్తాపం చెందేటప్పుడు నా పరిస్థితి ఇది ప్రభు. రక్షణ ఆనంద వైఖరి వికారంగా మారిపోయింది. రక్షణ ఆనంద వైఖరి ఎలా ఉండాలండి? ఆనందంగా ఉండాలి. వికారంగా మారిపోయింది నా బలహీనత చే.
సిలువలో రక్తముతో చేత నన్ను కడిగి కలుషము తీయ ఉల్లాసము నెయ్య. దేవునికి స్తోత్రం. శత్రువులు రకాల ఆయుధాలు వేస్తున్నారు, ధైర్యము చెడి మదిలో భీతి కలిగింది, నన్ను రక్షించడానికి నన్ను ఆదుకోవడానికి రావాలి అంతే. ఈ పాట పాడుకుని నాకు దేవుని సన్నిధి వచ్చేసేది. దేవుని స్తోత్రం. ఇది ఏమైనా చెప్పాల్సింది తేలిన ఫలితార్థము. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన ఒకే ఒక పాయింట్ ఏంటంటే, నిజమైనటువంటి దేవుని బిడ్డలకు గ్యారంటీగా శ్రమలు తథ్యము. చాలా మంది అంటారు, సువార్త చేయాలనుకున్నప్పుడు, దేవుని పని చేయాలన్నప్పుడు తప్పకుండా నీకు శ్రమలు వస్తాయండి. చేసిన తర్వాత కానీ చేసే ముందు కానీ గ్యారంటీగా నీకు వస్తాయి. మీరు అనుకోకండి ఇది నా బలహీనత వల్ల వచ్చిందని. నో నో నో, ఇది దేవుని మహిమ కొరకు వచ్చింది, నీ ఆత్మీయ ఎదుగుదల కొరకు వచ్చింది, ఉన్నతంగా దేవుని సన్నిధిలో బహుమానం పొందడానికి వచ్చింది. అది బాగా గుర్తుపెట్టుకోండి. సువార్త చేసేటప్పుడు చాలా మంది అంటారు, వీడికి దెబ్బలు కొట్టారు, మొత్తం మొదలు తన్నారు, దేనికంటే వీడి నోరు దోల ఎక్కువ, వీడు బాగా సువార్త చేస్తే ఏమంటారండి అనుకుంటారు చాలా మంది. చాలా చాలా పొరపాటు. నువ్వెంత చక్కగా సువార్త చేసినా, దేవుని పని చేసినా నీకు తన్నులు తప్పవు, నీకు శ్రమలు తప్పవు, నీకు కష్టాలు తప్పవు, నీకు జైలు తప్పదు, నీకు కింది మీద కేసులు తప్పవు. నేను దాన్ని యాక్సెప్ట్ చేయను, నేను దాన్ని యాక్సెప్ట్ చేయను. సరిపోయిందా? Okay, right. Okay ప్రియులారా, బాగా గుర్తుపెట్టుకోండి. దేవుని పని నువ్వు చేసేటప్పుడు, దేవుని పని నువ్వు చేసేటప్పుడు, దేవుని సువార్త చేసేటప్పుడు తప్పకుండా శ్రమలకు నువ్వు రెడీ అవుతున్నావు అని అర్థం. శ్రమలు నీ కోసం కాచుకుని ఉన్నాయని అర్థము. బాగా గుర్తుపెట్టుకోండి. అయితే ఈ శ్రమలకు నువ్వు అడుగు వెనకడుగు వేయకూడదు, వెనక పారిపోకూడదు. సో పారిపోకుండా ఉండాలంటే, నీకు పిరికితనం రాకుండా ఉండాలంటే ఇప్పుడు నేను చెప్పిన వాక్యం ఏంటి? ఆత్మ చేత బంధించబడాలి. దేవుని స్తోత్రం. ఆత్మ చేత బంధించబడాలా, నీకు దేవుడు కట్టేయాలా. నువ్వు ప్రతిసారి ఇదే ప్రార్థన చేస్తున్నావు, బంధించు బంధించు. పాటలు తెలుసు కదా, బంధించు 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 యేసయ్యా, నన్ను నీ ఖైదీగా బంధించు అని ఈ పాట పాడుకో. నన్ను బంధించే ప్రభువా, నన్ను పిరికోడు తండ్రి, శ్రమలు చూస్తే వెనకడుగు వేస్తాను, ప్రార్థన కూటాలకు వెళ్ళలేను, సేవకుడికి సహకారిగా ఉండలేను, సువార్త పనిలో ముందుకెళ్ళలేను, నీ చిత్తం నెరవేర్చడానికి నేను చాలా పిరికోడిని, పిరికోడికి నీ రాజ్యంలో చోట్లేదు అన్నావు కదా నాయనా. పిరికితనం కలిగిన ఆత్మను తీసే నీ ఆత్మ చేత నన్ను బంధించు. దేవుని స్తోత్రం. బంధిస్తూ నువ్వు దేవుని పనిని 100% నువ్వు నెరవేర్చగలుగుతావు. దేవుని స్తోత్రం. అప్పుడు నీకు శ్రమలు శ్రమలుగా అనిపించవు, ఇంకా పరమానందంతో ఎంజాయ్ చేస్తూ దేవుని కోసం చచ్చిపోవడానికి ఇష్టపడతాను. నేను చాలా మందిని చూశాను. ఒకడు సువార్త చేస్తున్నాడు భారతదేశం అంతటా, ఆయన పేరు మంచి పేరండి, ఆ తోమ కోసం అందరూ చెప్తాడు. ఆయన అన్నాడు, నువ్వేం ఏమవుతావు ఏంటంటే, బాబు నేనేమవుతానో తెలియదు కానీ దేవుని కోసం హతసాక్షిని అయిపోతాను అన్నాడు. దేవుని స్తోత్రం. హతసాక్షి అయిపోతాడంట.
అంటే ఆ భక్తుడు హతసాక్షి అవుతాడు, చచ్చిపోతాడని తెలిసి కూడా వెళ్తున్నాడు. దేవుని స్తోత్రం. శ్రమలు నిన్ను ఆహ్వానించడం కాదు, నువ్వు శ్రమలు ఆహ్వానిస్తావు. Welcome welcome అంటావు. ఓపిరి గారు లాగా చావు నువ్వు ఆహ్వానిస్తావు, చావుకి ఎదురుగా నిలబడతావు నువ్వు, చావు నిన్ను జడిసిపోతావు. దేవుని స్తోత్రం. అది ఎంత గొప్ప ఆశీర్వాదకరమైన అనుభవం అండి. కాబట్టి పౌలు భక్తునికి శ్రమలు, కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఏంటి కాచుకొని ఉన్నాయి అక్కడ, బంధకాలు ఇవన్నీ. అయినా కూడా దేవుడు చెప్పాడు, ఆత్మచేత బంధించబడిన వాడిని వెళ్తున్నాను అన్నాడు. మనం కూడా దేవుని పనిలో, దేవుని చిత్తం నెరవేర్పులో ఆత్మ చేత బంధించబడాలా, లేకపోతే నువ్వు బలహీనంగానే ఉంటావు. దేవుడు ఇస్తున్నటువంటి మాటలు దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మిగతా కార్యక్రమం నడిపిస్తాం. మహా.